మహాత్మా గాంధీ 156వ జయంతి. భారతదేశం జాతి పితగా పిలుచుకునేటువంటి మహాత్మా గాంధీ ప్రపంచం యావత్తు వారి జన్మదినాన్ని ప్రపంచ అహింసా దినోత్సవం కింద జరుపుకుంటున్న రోజు ఇది. ఇవాళ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో అత్యంత ముఖ్యమైన రోజు అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే గాంధీ గారు సత్యము అహింసల గురించి బోధించారు. దానికంటే కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చే సందర్భంలో 200 సంవత్సరాలు బానిసత్వంలో మగ్గిన ఈ జాతిని స్వాతంత్రంలోకి రావాలనంటే జాతిని పునరుజ్జీవింపజేయాలి. సో సత్యాహింసల పునాదుల మీద సమాజ నిర్మాణం జరగాలని వారు పేర్కొన్నారు. ఆ సూక్తి ఏదైతే ఉన్నదో, ఆ అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, అది ఇవాళ రోజున అత్యంత ప్రముఖమైనటువంటి అప్లికేషన్, ప్రముఖ సూక్తి అవుతుంది. అంటే వేరే దేశాల్లో మనం చూసినట్లయితే అంతర్జాతీయ అహింసా దినోత్సవం కింద చేసుకుంటున్నప్పుడు గాంధీ సూక్తులు గనక లేకపోయినట్లయితే, ఆ విధానం మనం అవలంబించకపోయినట్లయితే మానవాళి వినాశనం తప్పదు, యుద్ధం తప్పు, ఆ తర్వాత ఎక్స్ప్లాయిటేషన్ తప్పు, అసమానతలు తప్పు. సో మనము ప్రయత్నం చేయవలసింది, కృషి చేయవలసింది ఒక సమ సమాజ స్థాపనకి, ఈక్వాలిటీ ఉన్నటువంటి సమాజం, ఎక్స్ప్లాయిటేషన్ లేని సమాజం, తర్వాత ఈ వివక్ష లేని సమాజం. దానికోసం గాంధీ అహర్నిశలు తప్పించారు. సో ఇవాళ ఆ సందర్భంగా గాంధీ గారిని మననం చేసుకోవటం, వారి స్మృతికి నివాళులు అర్పించడం, ఆ సందర్భంగా మనం గాంధీ దర్శనంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం. అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో గాంధీ దర్శనంలో మాకు కరెంటు లేదు, కరెంటు కట్ చేశారు, వాటర్ కట్ చేశారు, బాత్రూమ్స్ ఉండేవి ఇంతకుముందు, బాత్రూమ్స్ కట్ చేశారు. అది ప్రస్తుత పరిస్థితి గాంధీ దర్శనంలోను. అయితే ఇవన్నీ కూడా మనల్ని భయపెట్టే విషయాలు కాదు ఇవి. నేను మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే, ఉద్ధృతంగా మన కార్యక్రమాలని గాంధీ దర్శనంలో చేసుకుందాం. ఏ ఏ ఫెసిలిటీస్ కావాలో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి మా రవీంద్రనాథ్ గారు, నేను, మేమందరం పనిచేస్తున్నాం. ఇవాళ సమావేశంలో ప్రముఖ వక్తల కింద డాక్టర్ అవధాన రఘుకుమార్ గారు, వారు హైకోర్టు న్యాయవాది, తర్వాత గాంధీ స్కాలరు. అసలు మన హైదరాబాదు చుట్టుపక్కల ప్రపంచ దేశవ్యాప్తంగా కూడా గాంధీని ఫిలాసఫీ మీద చాలా లోతైన అధ్యయనం చేసి ప్రచారం చేస్తున్న వ్యక్తి. అలాగే రమణమూర్తి గారు విజయవిహారం నుంచి, వారు అనదర్ అసలు one of the greatest persons నాకైతేను. ఎలాగైతే జనాల్లోకి వెళ్ళి ఎటువంటి ఇష్యూస్ తీసుకుని గాంధీ అంబేద్కర్ కానివ్వండి, హిందూ ముస్లిం యూనిటీ కానివ్వండి, అసలు ఆయన చేసేటువంటి రీసెర్చ్ అయితే బహుశా యూనివర్సిటీస్లో కూడా జరగదనిపిస్తుంది నాకు. అంత కూలంకష అధ్యయనం చేసి అధ్యయనాన్ని అన్వయించడం అండి. అధ్యయనం చేసిన you can do research and produce something, కానీ దాంతోపాటు దాన్ని అన్వయించేసి ఈ సమస్యలకి he has become a big challenge for all the exploitative forces in the society. అందుకనే వారి గురించి మాట్లాడి మనం ఆయన రక్షించుకోవాలంటారు ఎప్పుడు, అంత ప్రమాదం ఉంది ఆయనకి. అంచేత జైహోస్ సభ్యులు చాలామంది వచ్చారు, వాళ్ళందరికీ స్వాగతం. అలాగే మా రాంప్రసాద్ గారు వచ్చారు. రాంప్రసాద్ గారు he is another passionate worker for veganism. అంటే ఇప్పుడు ఏ అహింసతో మనం మాట్లాడుతున్నామో, అహింస అయితే ఆహారం ఎలా తినాలి మనం, ఎక్కడెక్కడైతే ఆహారంలో హింస ఉన్నదో, మామూలు హింస అంటే ఏదైనా ఒక జంతువుని చంపి మనం తింటే అది వయలెన్స్ అప్పుడు కాదు, కానీ there are lot of other violence which is taking place, which is becoming our food, dairy products ఇవన్నీ కూడాను. సో వాటికి వ్యతిరేకంగా పనిచేస్తూ సమాజంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్న వ్యక్తి రాంప్రసాద్ గారు. ఆయన చేస్తున్న వర్క్ సామాన్యమైనటువంటి వర్క్ కాదు అది. వారు వచ్చారు. అలాగే మా ఇషాంత్ దూబే కూడా ఈ మన కంపాషన్ ఫర్ యానిమల్స్, ఎందుకంటే యానిమల్స్ నా ఉద్దేశంలో they are infinitely superior to human beings. అటువంటి యానిమల్స్ పట్ల దయా కరుణాయి కాకుండాను నా ఉద్దేశంలో వాటిని ప్రేమించాలి, వాటిని గౌరవించాలి, వాటిని ఆరాధించాలి కూడా యానిమల్స్ని. అటువంటి స్థాయిలో ఉన్న వాటిని ఇవాళ మనం ఎంత ఇన్హ్యూమన్గా, ఎంత క్రూయల్గా ట్రీట్ చేస్తున్నాం. అందుకనే నేను అంటాను, so long as the cruelty of man towards animals exist, peace on this earth is a vain hope. Peace అని మీరు మాట్లాడద్దని చెప్తాను నేను. ఏది మీకు బాంబులు పడకూడదు, యుద్ధం లేకపోతే అదొకటే కాదు వైలెన్స్ అనేటువంటిది, అదొకటే ప్రమాదకారి కాదు. ఇవాళ మనం the way we are treating our animals is much worse than what is happening. తర్వాత మన ప్రొఫెసర్ నరేష్ కుమార్ వచ్చారు. Is a professor retired from the University of Hyderabad. అక్కడ వారు గాంధీ సెంటర్స్ నడిపించారు. వారు నేను కలిసి అనేక ప్రోగ్రామ్ చేసిన Gandhi programs. Is another great scholar on Gandhi. He has done his courses from IIT Kanpur కదండి మీది, and he's also from IIT Kanpur.
So you can meet and exchange some ideas. తర్వాత మా రవీంద్రనాథ్ గారు, చైనా రవీంద్రనాథ్ గారు is also an advocate. And ఆయన అసలు అనాదిగా, అంటే ఆయన పుట్టక ముందు నుంచి కూడా ఆయన గాంధీ మూమెంట్లో ఉన్నాడు. ఆయన అంటే వాళ్ళ ఫాదరు, గ్రాండ్ ఫాదరు వాళ్ళందరూ కూడా ఈ గాంధీ మూమెంట్ ఉన్నారు. అండ్ సిటీ సర్వోదయ మండలికి అధ్యక్షులుగా ఉన్నారు ఆయన. And he organizes lot of programs అనమాట. తర్వాత మా కృష్ణచంద్ గారు, ఈయన కూడా కుల నిర్మూలన సంఘం, సమసమాజం కావాలి, వీటి మీద చాలా వర్క్ చేశారు. ఆయన నేను కలిసి కొన్ని కొన్ని చోట్ల నిర్మల్ అట్లాంటి వాటికి వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీ మెంబర్స్ తోటి స్టూడెంట్స్కి మేము ట్రైనింగ్స్ కండక్ట్ చేసాం. ఇక్కడ కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు కృష్ణచంద్ గారు. అలాగే మోహన్ దాస్ గారు is a great singer. మన గాంధీ రఫీ గారు పాడిన గాంధీ పాటని ఆయన అద్భుతంగా పాడతారు. ఆయన కూడా మన కార్యక్రమాలు రెగ్యులర్గా అసోసియేట్ అయి ఉన్నారు. తర్వాత మన స్వామీజీ శివశంకర్ స్వామీజీ. సో విజయ గ్రేటా శివ గ్రేటా కాబట్టి అదే వాడాలి మనం. ఆయన చాలా గ్రేట్ అనుకుని మనం కొత్త పేర్లు పెట్టకూడదు. సో జయశంకర్ స్వామీజీ వారు జయహోకి జాతీయ అధ్యక్షులు. ఈ హిందూ ముస్లిం యూనిటీ ఇటువంటి కార్యక్రమాల్లో, అంటే మనం సమాజంలో ఈ ఆధ్యాత్మికత అంటే స్పిరిచువాలిటీ అనేది మామూలుగా ఆధ్యాత్మికత అనగానే అదేదో ఏమంటారు దాన్ని, supernatural powers, God kind of belief దాంట్లోకి వెళ్ళిపోతారు. కానీ నేను నా ఉద్దేశంలో స్పిరిచువాలిటీ అంటే, ఒకసారి ఒక యూనివర్సిటీలో మాట్లాడుతున్నప్పుడు ఇదే ప్రశ్న వచ్చింది, Gandhi is a spiritual person అనగానే వాడు somebody asked me, what do mean by spirituality? నేనేమన్నానంటే being what you are, being yourself is spirituality. నువ్వు నువ్వుగా ఉండటమే స్పిరిచువాలిటీ. ఇవాళ మనం ఎటువంటి లేయర్స్ మనం మీద వేసుకున్నాం అంటే, నేను డబ్బున్న వాడిని ఒక బిహేవియర్ వస్తుంది, డబ్బు లేని వాడిని ఇంకో బిహేవియర్ వస్తుంది, ఆడదాన్ని ఒక బిహేవియర్, మగవాడిది ఇంకో బిహేవియర్, I'm an American ఇంకో behaviour. So this is more, it is not your innate behaviour, innate response, but it is reflective of the clothes you are wearing. కాబట్టి అవన్నీ తీసేసినట్లయితే, ఉల్లిపాయ పొరలు తీసేసి నువ్వు ఏమిటి నిజంగా, నీ బిహేవియర్ ఏమిటి, నీ యాటిట్యూడ్ ఏమిటి అనేది తీసినట్లయితే, నాకు ఆ journey towards this artificial to the real innate self అనేటువంటిది స్పిరిచువలిజం అనుకుంటా నేను. సో అటువంటి స్పిరిచువలిజం వైపుకి జనాలందరినీ తీసుకురావటం ఆ పని వారు స్వామీజీ చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం. అందరూ కూడాను చాలా ప్రముఖులు వచ్చారు. కొంతమంది పేర్లు నాకు తెలియవు. సురేష్ బాబు గారు ఏదండి, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ నుంచి. సో అందరూ మనం ఏంటంటే భవిష్యత్తులో కూడా గాంధీ దర్శనంలో ఇంకా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పబ్లిక్ మీటింగ్స్ పెట్టుకుని అవేర్నెస్, ఎందుకంటే we go to lot of colleges, schools, college, universities వెళ్ళి ప్రోగ్రామ్ చేస్తుంటాం. గత 7-8 ఏళ్లలో మేము ఒక 50,000 మంది స్టూడెంట్స్ని రీచ్ అయినాం. మా రఘుకుమార్ గారు, మా విష్ణుదేవ్ గారు, ఆయన లేకపోతే ఆయన పేరు తలుచుకోవాల్సింది. ఎందుకంటే గాంధీ దర్శనంలో ప్రోగ్రామ్ చేశామంటే దానికి ప్రధాన కారణమే నాకు ప్రొఫెసర్ విష్ణుదేవ్ గారు. Is professor of present head of sociology, Osmania University. అంతకుముందు ఎన్ఎస్ఎస్ స్టేట్ కోఆర్డినేటర్ ఉండేవారు. వారు ఎటువంటి ప్రోగ్రామ్స్ ఏ లెవెల్కి తీసుకెళ్లారంటే అసలు ఊహించలేని స్థాయికి తీసుకెళ్లారు. ఒక డల్గా ఉన్నటువంటి గాంధీ దర్శన్ని he made it a vibrant organization. So వారితో పాటు రఘుకుమార్ గారు. సో ఒక టీమ్ లాగా ఒక హై స్పిరిట్ తోటి ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. Actually, my understanding is that good people in the society are in the majority. Good people in the society are in the majority. Selfish people are very small in number. Very small. Hardly it may be 1%, 2%, bad people will be there. But majority are basically good people. Because if you are not good, you can't survive. But the problem is, good people are not organized. And selfish people or bad people, they are well organized. They are organized in political parties, in government, in institutions, in corporates. So they have got a very solid organization and they determine what we should do, what we should not do. And I find it very difficult for good people to come together. This is the main problem. And everybody would like to work on their own and having a small flag, which will not create any impact. You may think that I am creating some impact, but the real impact at the scale at which it has to happen, it is not happening, it won't happen. That is one aspect. So my call here is that all of us should come together and work together. And when I say this, I don't want to say you should lose your identity. No, no, not at all. With your identity, but in a collective way, as we have all come together.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications, 9848030089.